Hi, welcome back to my channel. ఈ రోజు కథ ప్రేమ పరిచయమే ఒకటో భాగాన్ని వినేద్దాం. దాత్రి మెడికల్ కోర్స్ కంప్లీట్ చేసుకొని డాక్టర్గా సెటిల్ అవుతుంది. కానీ తనకి ల్యాబ్లో వర్క్ చేయాలని ఇంట్రెస్ట్. అప్పటి వరకు పెళ్లి చేసుకోకూడదని ఫిక్స్ అయిపోయింది. బట్ వాళ్ళ అమ్మ దేవి గారు ఇప్పటికే పెళ్లికి లేట్ అయిపోతుంది అనుకుంటూ తెగ సంబంధాలు వెతికేస్తుంటారు. ఇక దాత్రి వాళ్ళ నాన్న వాసు గారు దేవి గారు ఏమంటే అదే అన్నట్టు తలూపేస్తారు. ఇంకా ఒక్కరు ఉన్నారు దాత్రి ఫ్యామిలీలో. ఫ్యామిలీ మెంబర్ అనే వాళ్ళంతా అనుకుంటారు, కానీ సుధా అలా అనుకోదు. సుధా ఎవరో చెప్పలేదు కదా. సుధా దాత్రికి చిన్నప్పుడు గుడి దగ్గర అడుక్కుంటూ కనిపిస్తుంది. దాత్రికి దేవతలు దేవుళ్ళు అంటే నమ్మకం ఉండదు. వాళ్ళ అమ్మ లాక్కుని వెళ్ళడంతో గుడికి వెళ్తుంది. గుడికి వెళ్తుందే గాని దేవుణ్ణి చూడదు. గుడిలో ఉన్న వాళ్ళని చూస్తూ ఉంటుంది. ఆ టైంలో దాత్రికి చిరిగిన బట్టలతో చెదిరిన జుట్టుతో నీరసంగా సుధా కనిపిస్తుంది. దాత్రికి సుధాని చూడగానే బాధ అనిపించి తన దగ్గరికి వెళ్ళి చేయి పట్టుకుని వాటర్ ట్యాప్ దగ్గరికి తీసుకెళ్లి ఫేస్ వాష్ చేసి జుట్టు సరిచేసి ఒక చోట కూర్చోబెడుతుంది. సుధా అలానే చూస్తూ ఉంటే దాత్రి నవ్వుతూ, నా పేరు దాత్రి, నీ పేరేంటి అంటుంది. సుధా అలానే నవ్వుతూ, నా పేరు దాత్రి, నీ పేరేంటి అంటుంది. దాత్రికి అర్థమవుతుంది సుధాకి లోకం తెలీదు, ఏది కనిపిస్తే దాన్నే చేస్తుందని. సో సుధా చేయి పట్టుకుని, ఇలా చూడు, ఇక్కడ కూర్చున్నాం కదా మనము, ఇప్పుడు ఎవరైనా ఎక్కడ కూర్చున్నారంటే మెట్ల మీద అని చెప్తాం. అలాగే ఈ సృష్టిలో ప్రతిదానికి ఒక పేరు ఉంటుంది, అలానే నీ పేరేంటి అంటుంది. సుధా తెలీదు అంటుంది. అప్పుడే దేవి గారు దాత్రి అని పిలుస్తూ వస్తారు. అమ్మా ఇక్కడ అని సుధాని చూపించి, ఇలాంటి వారిని చూసి కూడా నువ్వు ఆ దేవుణ్ణి ఎందుకు నమ్ముతావమ్మా అంటుంది దాత్రి. ఆయన లేకుంటే సృష్టికి మనుగడ లేదు అంటుంది దేవి. దాత్రికి ఏం అర్థం కాక వాళ్ళమ్మతో, అమ్మా నేను నిన్ను నమ్ముతాను, నువ్వు నన్ను బాగా చూసుకుంటావు, నువ్వు లేకుంటే నేను లేను కాబట్టి. మరి ఈ అమ్మాయి ఎవరిని నమ్మాలి? ఆ దేవుడు ఎవరిని ఇవ్వలేదు, అప్పుడు ఆయన ఎలా దేవుడవుతాడు అంటుంది. దేవిగారు నవ్వుతూ, నిన్నిచ్చాడుగా ఇలా క్వశ్చన్ చేయడానికి అంటూ సుధాని దగ్గరికి తీసుకుని నీ పేరేంటమ్మా అంటారు. దాత్రి తల కొట్టుకుంటూ, పిచ్చమ్మా, ఆ దేవుడు ఆ అమ్మాయికి ఎవరినీ ఇవ్వలేదు, ఏ పేరు పెట్టలేదు, మర్చిపోయినట్టున్నాడు అంటుంది. దేవి గారు దాత్రి నువ్వాపు అంటూ ఆ అమ్మాయిని చూసి సుధా నీ పేరు ఇక నుంచి అని అంటారు. సుధానా నీ పేరులానే మెత్తగా ఉందమ్మా అంటుంది దాత్రి. సుధా నవ్వుతూ, దాత్రి నువ్వు చాలా బాగున్నావు అంటుంది. సుధా ఈ మొహం ఎలాగైనా ఉండొచ్చు, మనసు అది బాగుండాలి, అది సమాజం ఎప్పటికీ అర్థం చేసుకుంటుందో అంటుంది దాత్రి. దేవి గారు దాత్రి అంటారు.
అమ్మా, నా పేరు నాకు గుర్తుంది, అన్నిసార్లు పిలవద్దు అంటుంది దాత్రి. ఇంకా ఇక్కడ ఇలా ఉంటే అలానే అంటుంది దాత్రి. మీరు వెళ్ళండి అంటుంది సుధా. అమ్మా, నువ్వు సుధని ఇంటికి తీసుకురా, నాన్నకి చెప్పు, తను మన ఫ్యామిలీ, అప్పుడే నీ దేవుడు మంచివాడు అంటుంది దాత్రి. దేవి గారు కూడా సరే తల్లి అని సుధతో ఇక నుంచి అమ్మా అను అంటూ మాతో వస్తావా అంటారు. సుధా ఈ విధంగా అడుగుతుంది, దాత్రి నాతోనే ఉంటుందా అమ్మా అని. నీతోనే ఉంటాను సుధా అని దాత్రి చేయి పట్టుకుని కారు దగ్గరికి తీసుకుని వెళ్ళి కారు ఎక్కిస్తుంది. దీని క్వశ్చన్స్కి ఆ పైవాడు కూడా భయపడేటట్టున్నాడు అనుకుని కారు దగ్గరికి వెళ్ళి కారు తీసుకుని ఇంటికెళ్తారు దేవి గారు. ఇంటికెళ్ళాక వాసు గారికి చెప్తారు. ఆయన దాత్రి ఇష్టమే కదా మనకు కావాల్సింది అనేసి సుధతో మాట్లాడతారు. సుధని వాళ్ళ రెండో కూతురుగా చూసుకుంటారు, ఏమాత్రం తక్కువ చేరు, దాత్రితో సమానంగా చూస్తారు. వాళ్ళు ఒకరిని దత్తత తీసుకుందాం అనుకుంటూ ఉంటారు. ఆ టైంలో దాత్రికి సుధా నచ్చేస్తుంది. అలా సుధని పెంచుతుంటారు. కానీ సుధా వాళ్ళింట్లో అందరినీ గుళ్ళో దేవతలానే చూస్తుంది. వాళ్ళ రుణం తీర్చుకోవాలని అనుకుంటూనే ఉంటుంది. దాత్రి పట్టుబట్టడంతో సుధా కూడా ఎంబీబీఎస్లో జాయిన్ అవుతుంది. దేవి గారు వాసు గారు కూడా హ్యాపీ. మరి ఈ సుధా వల్ల దాత్రి లైఫ్ ఎలా టర్న్ అవుతుందో చూద్దాం. ఇంతవరకు మీరు హీరోయిన్ ఇంట్రడక్షన్ మాత్రం విన్నారు. ఇప్పుడు హీరో ఇంట్రడక్షన్ వినేద్దాం రండి. శౌర్య ఆరు అడుగుల ఐదు అంగుళాల ఎత్తుతో, బాహుల్లో ఒద్దిగిన బలంతో, చక్కని శరీర సౌష్ఠవం కలిగి ఉండి అప్పుడే తీసిన పాల నుంచి కారే నురగ వంటి స్వచ్ఛమైన మనసు కలిగి ఉంటాడు. తన మొహం ఎప్పుడు పున్నమి రోజు రారాజులా వెలిగిపోతుంది. ఒక్క నవ్వు చాలు, చూస్తూ బ్రతికేయచ్చు. ఇంకా ఒక్కటి, ఈ ఒక్కటి చాలబ్బా ఏ అమ్మాయి మతైనా పోగొట్టడానికి. ఆ ఒక్కటి ఏంటంటే అతని కళ్ళు ఎంతో షార్పుగా ఉంటాయి. అంటే ఎదుటివాడిని చూపులతోనే బంధించేంత అందంగా ఉంటాయి. శౌర్య పరమశివుని భక్తుడు. అలాగే వాళ్ళ అమ్మకి కూడా పెద్ద భక్తుడు. ఆవిడ చెప్తే భూమిని ఆకాశాన్ని కలపడానికి కూడా వెనకాడడు. మాధవి పార్థుగార్లకి లేకలేక పుట్టిన శివుని వరప్రసాదం ఈ శౌర్య. ఆ కళ్ళలోని మెరుపుని చూసి శౌర్య అనే నామధ్యాయంతో పంతులు గారు పిలవమని చెప్తారు. శౌర్య సమాజానికి ఏదైనా చేయాలి అని సిబిఐ క్రైమ్ ఫోర్స్లో జాయిన్ అవుతాడు. పెద్దగా ఉన్న కుటుంబం కాదు వీళ్ళది, కానీ దాత్రి పాపది ఒక హై రేంజ్. శౌర్య డైలీ చేసే విధి విధానాలు ఏంటంటే, రోజూ లేవగానే స్నానాది కార్యక్రమాలు ముగిశాక పంచ ధరించి నుదుటిన కుంకుమ విభూది పెట్టుకుని పూజ గదికి వెళ్ళి శివునికి పూజ చేస్తాడు. ఆ తర్వాత కాసేపు మెడిటేషన్ చేసి అప్పుడు డ్రెస్అప్ అయి వాళ్ళ అమ్మానాన్నలతో మాట్లాడి టిఫిన్ తినప తినాలనిపిస్తేనే తింటాడు, లేకుంటే వెళ్ళిపోతాడు. మాధవి గారికి పార్థు గారికి శౌర్యాన్ని చూస్తే చాలా ముచ్చట వేస్తుంది. ఈ కాలంలో వాళ్ళకి ఉన్న రాముడు లాంటి బిడ్డ అని మెరిసిపోతుంటారు.
సిబిఐ బ్రాంచ్లోకి ఎంటర్ అవుతున్న శౌర్యని అందరూ అలానే చూస్తూ ఉంటారు. ఎందుకంటే తన నుదుటిన ఉన్న బొట్టు అందరినీ అలా ఆకర్షిస్తుంది. ఒక్కసారి అందరి వైపు చూసి ఫస్ట్ do your work అంటూ వెళ్ళిపోయి తన క్యాబిన్లో కూర్చొని ముందున్న ఫైల్స్ని చూస్తూ ఉంటాడు. ఏదన్నా కేసుని ఈజీగా క్లోజ్ చేస్తాడు శౌర్య. క్రిమినల్స్ని మాత్రం కోర్టులో ప్రొడ్యూస్ చేయడు. అదేంటా అనుకుంటున్నారా? చెప్తాను. ఏదన్నా కేసు వస్తే దాన్ని క్షుణ్ణంగా పరిశీలించి అందులో ఉన్న నేరస్తుల వివరాలు, విధులు తెలుసుకుని వాళ్ళకి తన స్టైల్లో ట్రీట్మెంట్ ఇచ్చి ఓం నమశివాయ అనిపించేసి కేసుని సాక్ష్యాలు లేవు అంటూ క్లోజ్ చేపిస్తాడు. శౌర్యకి బాక్సింగ్ అంటే పిచ్చి, కానీ ఇప్పుడు టైం దొరకట్లేదు. శౌర్యకి కోపం తక్కువ, దేనైనా అన్ని కోణాల నుంచి చూశాకనే ఒక అభిప్రాయానికి వస్తాడు. ఇది మన రాజావారి గురించి. మరి రాణివారు ఏం చేస్తున్నారో చూద్దాం రండి. దాత్రి లే, హాస్పిటల్ టైం అవుతుంది, మళ్ళీ డీన్ తిడతాడే లే అంటూ లేపుతూ ఉంటుంది సుధా. కానీ దాత్రి దుప్పటి ఫుల్లుగా కప్పుకొని వాడి మొహం వాడి మొహంలానే వాడి తిట్లు కూడా ఘోరంగా ఉంటాయి సుధా, అటూ చూడలేను ఇటూ వినలేను, కానీ ఇప్పుడు పడుకోగలను అంటూ అటువైపుకి తిరిగి పడుకుంటుంది. సుధా మళ్ళీ అటువైపుకి వెళ్ళి దాత్రి ప్లీజ్ లే, అందరూ హాస్టల్ నుంచి కూడా వెళ్ళిపోయారు, మనిద్దరమే లే దాత్రి అంటుంది. దాత్రి దుప్పటి పక్కకు తోసేసి సుధా ఫేస్ వెతికి పట్టుకుని కళ్ళు తెరిచి గుడ్ మార్నింగ్ అంటుంది. సుధా కూడా గుడ్ మార్నింగ్, కానీ లే రెడీ అవ్వు అంటుంది. దాత్రి సరే అని లేచి సుధా ఆల్రెడీ డ్రెస్ పెట్టి ఉంచడంతో తీసుకుని వాష్రూంలోకి దూరుతుంది. సుధా దాత్రి వచ్చేలోపే ఒక ఫోన్ వస్తే మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడుతున్న సుధా డల్ అయిపోయి దాత్రి రావడంతో ఫోన్ కట్ చేసి నించుని ఉంటుంది. దాత్రి రెడీ అవుతూ ఏమైంది సుధా, ఎందుకలా ఉన్నావు అంటుంది. సుధా గుడికెళ్దామా అని అడుగుతుంది. దాత్రి కూడా ఇప్పుడు వద్దు, ఈవినింగ్ వెళ్దాం, టైం లేదు కదా, ఓకేనా అంటుంది. సుధా సరే అంటుంది. ఇద్దరు కలిసి ఒక స్కూటీపై హాస్పిటల్కి చేరుకుంటారు. వీరిద్దరూ వైజాగ్ హాస్టల్లో ఉంటున్నారు. దేవి గారు ఉండేది హైదరాబాద్లో. దాత్రి సుధా హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళ వాళ్ళ క్యాబిన్స్కి వెళ్ళిపోతారు. ఇద్దరు ఎవరి పేషెంట్స్తో వాళ్ళు బిజీ అయిపోయారు. ఈవినింగ్ అవ్వడంతో దాత్రి సుధా దగ్గరికి వెళ్ళి ఇక చాలు డ్యూటీ ఓవర్ అంటూ సుధాని తీసుకుని వెళ్ళిపోతుంది. ఇద్దరు హాస్టల్కి వెళ్ళాక గుడికి రెడీ అయి వెళ్తారు. సుధా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ దేవుణ్ణి శ్రద్ధగా ధ్యానిస్తుంటే దాత్రి ఈవినింగ్ అవ్వడంతో చిన్నగా చల్లగాలి అక్కడక్కడే కనిపిస్తున్న వెలుగులో ఆ గుడిలో చీకటిని తోలుతూ చిన్నగా వెలుగుతున్న దీపాలు వాటన్నిటినీ ఆస్వాదిస్తూ చూస్తూ ఉంటుంది. ఇంతలో ఎవరో దూరంగా స్పృహ తప్పి పడిపోవడం చూసి గబగబా అక్కడికి వెళ్తుంది. పడిపోయిన ఆవిడ ఫేస్కి ఉన్న చెమటని తన స్కార్ఫ్తో తుడిచి పక్కనున్న వాళ్ళతో వాటర్ అంటే వాటర్ తెచ్చి ఇవ్వడంతో ఫేస్ మీద చల్లి ఆమె ఫేస్ని తుడిచి ఆవిడ పల్స్ చెక్ చేస్తుంది. ఆవిడ నెమ్మదిగా కళ్ళు తెరవడంతో పల్స్ రేట్ మళ్ళీ చూసి పక్కనే గుడి లోపలికి వెళ్తున్న ఆవిడ పూజ పూజ బుట్టలో ఉన్న రెండు అరటిపళ్ళను తీసుకుని ఆవిడ్ని తినమని ఇచ్చి పక్కకు చూడగానే ఆ పూజ బుట్ట ఆవిడ దాత్రి వైపు సీరియస్గా చూస్తుంటే దాత్రి ఏమాత్రం తగ్గకుండా, ఆంటీ మీరు దైవానికి సేవ చేయడం కోసం వచ్చారు కదా అంటుంది. ఆవిడ గుడికి అందరూ అందుకే కదా వస్తారు, కానీ నువ్వే ఇలా దేవుడికి పెట్టాల్సినవి తీసేసుకున్నావు. దాత్రి ఆ మాటలకి నవ్వి, ఈ మాట మీరు ఎప్పుడు వినలేదా అంటుంది. ఆవిడ ఏ మాట అని అంటుంటే, మానవ సేవే మాధవ సేవ అంటారు. మీ అరటిపళ్ళు వల్ల ఆవిడ నిలబడి ఇంటికి వెళ్ళగలరు, ఒకరిపై డిపెండ్ అవ్వకుండా అని అంటుంది దాత్రి. రెండు అరటిపళ్ళకే అని ఆ పూజ బుట్ట ఆవిడ వింతగా చూస్తుంటే దాత్రి రెండు అరటిపళ్ళు తినడం వల్ల కాస్త శక్తి ఒంటికి చేరుతుంది అంటుంది. ఆవిడ సరేలే అమ్మా అంటూ వెళ్ళిపోతుంది. సుధా వచ్చే టైంకి ఆ పడిపోయిన ఆవిడ దాత్రికి thanks చెప్పి వెళ్ళిపోతుంది. దాత్రి చిన్న స్మైల్ ఇస్తుంది. సుధా దగ్గరకి వచ్చి అడిగితే దాత్రి జరిగింది చెప్తుంది. సుధా దాత్రికి కొబ్బరి ముక్క ఇస్తూ, ఎవరి కష్టమో నీకే ఎందుకు కనిపిస్తుంది దాత్రి, నువ్వు ఒకవేళ అమ్మవారివేమో అంటుంది. దాత్రి కొబ్బరి ముక్క నోట్లో పెట్టుకోవడం ఆపి వాట్ అంటుంది. సుధా నవ్వుతూ, ఆ అయ్యవారు ఎక్కడున్నారో ఈ అమ్మవారి కోసం అంటూ నవ్వుతుంది. ఆ మాట వల్ల నువ్వు నవ్వావు కాబట్టి ఊరుకున్నాను, లేకుంటేనా గోబ గులాబ్ జామ్ చేసేదాన్ని అంటుంది దాత్రి. సరే సరే పద వెళ్దాం అంటుంది సుధా. ఇద్దరూ కలిసి హాస్టల్కి వెళ్ళి దేవి గారికి వాసు గారికి కాల్ చేసి మాట్లాడి పెట్టేస్తారు. శౌర్య ఇంటికి వచ్చేసరికే ఇంట్లో మాధవి గారు ఉండరు, పార్థు గారు ఆఫీస్ నుంచి రారు. శౌర్య ఆలోచిస్తూ ఈరోజు సోమవారం కదా అనుకుని ఫ్రెష్ అయ్యి గుడికి వెళ్ళేసరికి గుడిలో దీపాలు పెడుతూ ఉంటారు. శౌర్య వెళ్ళి లేట్ అయిందమ్మా ఇక వెళ్దాం అంటాడు. మాధవి గారు హా నాన్న అంటూ అక్కడ అంతా కంప్లీట్ చేసి శౌర్యతో కలిసి మళ్ళీ దర్శనం చేసుకుని బయలుదేరుతారు. కారులో మాధవి గారు ఏదో ఆలోచనలో ఉండడం గమనించిన శౌర్య ఏమైందమ్మా అని అంటాడు. మాధవి గారు చిన్న స్మైల్తో శౌర్య వైపుకు తిరిగి, ఈరోజు ఒక అమ్మాయి బాగా నచ్చేసింది మీ అమ్మకి అంటుంది. శౌర్య నవ్వి ఎవరో ఆ అమ్మాయి అంటాడు. మాధవి గారు తెలియదురా, పరిచయం చేసుకోలేదు, కానీ ఆ పిల్ల మాటలు దూరంగా ఉండడంతో కొద్దిగా విన్నాన్రా, ఆ తర్వాత నాకు అందరూ మూర్ఖులే, ఆ అమ్మాయి ఒకటే మంచిది అనిపించింది అని అంటారు. అదేంటమ్మా అలా అన్నావు అంటాడు శౌర్య. మనమంతా దేవుణ్ణి మాకు ఇది ఇవ్వు అది ఇవ్వు అని అడుక్కుంటాం, కానీ ఆ అమ్మాయి ధైర్యంతో సాధించుకుంటుంది అనిపించింది. అంతేకాదురా, ఒక్క మాట చెప్పింది, మానవ సేవే మాధవ సేవ అని. ఇది మరిచి అందరూ గుళ్ళో ఉన్న విగ్రహాలకి ఎంతో మనీ ఇస్తారు, కానీ ఎవరూ లేని అనాథల్ని బికారులను పట్టించుకోరు కదా నాన్న అంటారు మాధవి గారు. శౌర్య నవ్వి, అమ్మా నువ్వు ఎక్కువ ఆలోచించుకు, నీ కొడుకు చేస్తాడులే మానవ సేవ నీకోసం అంటాడు. మాధవి గారు నవ్వి, నువ్వు చేసేది మానవ సేవేలే అంటూ తల నిమురుతారు. శౌర్య మాటల్లోని అర్థాన్ని తెలుసుకోలేకపోతారు. ఇల్లు రావడంతో ఇద్దరు లోపలికి వెళ్తారు.
మరి ఇదండి మన కథ ఇంట్రడక్షన్. ఈ కథ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరి నచ్చిన వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.